పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న కార్మికుల రిటైర్మెంట్ వయసుని 60 ఏళ్లకు కుదించడం చాలా ఆవేదన కలిగిస్తుందని AITUC municipal workers union council member Kota Malyadri తెలిపారు. రిటైర్మెంట్ వయసు తగ్గించడాన్ని నిరసిస్తూ మంగళవారం మున్సిపల్ కార్మికులతో మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తమ కష్టాలు తీరుతాయని ఆశపడ్డ కార్మికుల ఆశలను ఈ ప్రభుత్వం అడియాసలు చేస్తుందని ఆరోపించారు. ప్రభుత్వం కార్మికుల పట్ల తీసుకుంటున్న అనేక నిర్ణయాలు కార్మికుల హక్కుల్ని కాలరాసే విధంగా ఉంటున్నాయని పేర్కొన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులతో పాటు కార్మికులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం కొత్తగా కూడా మరి పొరపాటు చేస్తూ ఉంది. వెంటనే సరి చేసుకోవాలని కోరుతూ ఉన్నాం. వాస్తవంగా మరి 62 సంవత్సరాల రిటైర్మెంట్ని ఈ రోజున 60 సంవత్సరాలు అని చెప్పి కార్మికులందరూ కూడా సడన్గా ఇంటికి పొమ్మంటా ఉన్నారు. ఇది ఏమాత్రం కూడా సరైంది కాదు. గతంలో మరి 55 సంవత్సరాలు ఉన్నప్పుడు 60 సంవత్సరాలు చేశారు. ఆ రోజు పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు అంతా కూడా చూడా మరి మళ్ళీ అదే హరిజన్ అంటాడు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏదైతే 62 సంవత్సరాల మరి రిటైర్మెంట్ని ఆప్కోస్కి 60 సంవత్సరాలని మరి వర్తింపజేయటం, నగరపాలక సంస్థ మరి గుంటూరులో వెంటనే కూడా ఈ రోజు నుంచి విధుల్లోకి నిలుపుదల చేశారు. దీన్ని ఏఐటీసీగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గతంలో మరి కాంట్రాక్ట్ కార్మికులకి, పర్మనెంట్ కార్మికులకి 58 ఉంది, 58ని 60 చేశారు, 60ని మళ్ళీ 62 చేశారు. కానీ ఈ రోజు మాత్రం పర్మనెంట్ కార్మికులు మాత్రం 62 సంవత్సరాలు పనిచేస్తారని, అట్లాగే ఆప్కోస్ మాత్రం 60 సంవత్సరాలు పనిచేస్తామని వాళ్ళ విధుల్లో ఆపడం సరైనది కాదు. వెంటనే మరి ప్రభుత్వం ఆలోచన మార్చుకొని వీళ్ళందరినీ కూడా 62 సంవత్సరాలుగానే కొనసాగించాలని, కొనసాగించకుండా తీసేసేటట్లయితే వాళ్ళ పిల్లలకి అవకాశం ఇచ్చి వాళ్ళ పిల్లల్ని మరి విధుల్లోకి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అట్లాగే నగర జనాభా విస్తారంగా పెరిగిపోయింది, కార్మికుల సంఖ్య ఓ పక్క నుంచి కుదించుకొని పోతూ ఉన్నారు. అందుకని ఏదైతే మరి ఆప్కోస్లో బదిలీ వర్కర్లుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయమని అడుగుతూ ఉన్నాం. ఇంకా కావాల్సి వస్తే మరి కరోనా కాలంలో 2 సంవత్సరాలు ప్రాణాలు తగ్గించి పనిచేశారు, వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకొని నగర పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని, కార్మికుల మరి పని ఒత్తిడిని తగ్గించాలని కోరుతా ఉన్నాం. వీటన్నిటికంటే ముందు మరి రాష్ట్ర ప్రభుత్వం మరి పర్మనెంట్ కార్మికుల విషయంలో మరి సరళ లీవ్ సంబంధించి విడుదల చేయడం జరిగింది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్కే ఇచ్చారు తప్ప మరి మున్సిపల్ కార్మికులకి వాళ్ళు పెట్టుకున్న సరళ లీవ్ క్యాష్ ఇంతవరకు కాలేదు. అట్లాగే మరి పిఆర్సీ పెండింగ్లు ఉన్నాయి, ఎరియర్స్ ఉన్నాయి, సబ్బులు చెప్పులు కొట్టుకులు ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. అవన్నీ కూడా వెంటనే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఆందోళనని మరి కొనసాగిస్తామని, ఉధృతం చేస్తామని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.